నీ తగ్గింపు ఏంటిదో, నీ భక్తి ఏమిటో, నీ ప్రార్థన ఏమిటో, నువ్వు చేసే ఉపవాసం ఏమిటో, దేవుని సిద్ధాంతం ఏంటిదో, నువ్వు ఏమి నేర్చుకున్నావో, నువ్వేమి విని ఉన్నావో, ఆ విన్నదాన్ని బట్టి ఎలా అనుసరిస్తున్నావో దేవుని బిడ్డ, ప్రభు వాక్యము నీతో మాట్లాడతాను దేవుని బిడ్డ. కనుక పగ తీర్చుకొనుట నీ వంతుగా దేవుని బిడ్డ. నీకు నువ్వే పగబడుతున్నావు, నేను పగ తీర్చుకుంటా అనుకుంటున్నావు, కానీ అది నీ వల్ల ఏది కాదు. కనుక నీ ద్వేషము, నీ కోపము, నీ అసూయత విడిచిపెట్టి దేవునికి అప్పగించుకో. నీ పట్ల ఎవరు ఎవరు ఏ విధంగానైతే కీడు చేస్తున్నారు, నష్టం చేస్తున్నారు, బాధ పెడుతున్నారు, దేవుని సన్నిధిలో సమాధానముతో అప్పగించుకో దేవుని బిడ్డ. కుట్ర, కుతంత్రము, కుట్లత, ద్వేషము, అసూయతో దేవుని బిడ్డ నువ్వు కలిగి ఉండకు దేవుని బిడ్డ. పగ తీర్చుకుంటా నీ వంతు కాదు దేవుని బిడ్డ. నువ్వు పగ పడితే నీ వల్ల ఏమి సాధించలేవు దేవుని బిడ్డ.